Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ Healthy Breakfast అండి. సూజీ రవ్వతో రాగిపిండి వేసి ఉప్మా చేశాను, సూపర్గా ఉంది. అందులో కాంబినేషన్ చట్నీ కూడా చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్తో కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంక నేను ఉప్మా ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఉప్మాకి కావాల్సినవి ఉల్లిపాయలు, క్యారెట్, అల్లం ముక్కలు, ఒక టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఈ జీడిపప్పు లేకపోతే ఉప్మా లేదు కదండి, ఇంకా జీడిపప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఈ స్పూన్తో నేను మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసాను. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం వేరుశనగ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యేసరికి పోపు దినుసులు వేసేసుకోండి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కరివేపాకు వేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా కూడా వేసేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. టమాటా మెత్తబడిపోయింది కదా, ఇప్పుడు ఇందులో సూజీ రవ్వ ఒక కప్పు తీసుకుని ఇందులో ఇలా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలతోనే సూజీ రవ్వ కాసేపు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో అరకప్పు సోడిపిండి వేసుకోండి. అదే అండి రాగిపిండి వేసుకుని రెండు కలిపి ఈ విధంగా కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చూడండి, మనకి బాగా ఆయిల్ పట్టుకుని ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక్కొక్క కప్పు వాటర్ ఒకసారిగా పోయకుండా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేయండి. ఇలా కలుపుతూ ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు రెండు కప్పులు వేసాను. చూడండి, అంటే మనకి ముద్దలాగా అవ్వకుండా ఇలా కలుపుతూ వాటర్ అనేది వేసుకోవచ్చు. మూడు కప్పులు వేసాను. మొత్తానికైతే నేను ఐదు కప్పుల వరకు వాటర్ వేసానండి. ఒక కప్పు సూజీ రవ్వ, అరకప్పు రాగిపిండి, దానికి తగ్గట్టుగా ఐదు కప్పులు వాటర్ అయితే వేసానండి. మీరు కావాలంటే ఇంకా జారుగా ఉండాలి అనుకుంటే కనుక ఇంకొక కప్పు వాటర్ అనేది వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేయండి. ఇక్కడ మనకు కలిపేటప్పుడే మనకు తెలిసిపోద్దండి, ఉండల్లా అది లేకుండా ఉంది చూసారా ఈ విధంగా. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. చూడండి, దగ్గరగా అయిపోయింది. ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదండి, టూ మినిట్స్లోనే అయిపోతుంది మనకు సూజీరవ్వ ఉప్మా. చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి మనకి ఉప్మా అనేది, సూజీ రవ్వతో చేసిన ఉప్మా అనేది. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఇలా ఆయిల్ వేయడం వల్ల మంచి స్మెల్తో టేస్ట్ బాగుంటుందండి. జీడిపప్పు కూడా వేసేసుకుని కొంచెం జీడిపప్పు అయితే గార్నిష్ ఉంచుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. అందులోకి మనం ఇప్పుడు చట్నీ రెడీ చేసుకుందాము. మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొంచెం వేయించిన వేరుశనగ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అనేది వేసుకోండి. లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వాటర్ కూడా వేసి ఇలా జారుగా జ్యూసీగా చట్నీ చేసుకోవాలి. ఈ చట్నీ ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఈ టైప్ చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొంచెం అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఆ పోపు ఈ చట్నీలో వేసేసుకోవాలి. వేసుకుని ఈ ఉప్మా పైన ఈ చట్నీ వేసుకుని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసి పెడితే రాగిపిండి కూడా పిల్లలు తినరండి. ఇలా కొంతమంది తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే హెల్దీ కూడా, ఆరోగ్యానికి మంచిది రాగిపిండి. ఉప్మా అంటే పిల్లలకి పంచదార వేసి అది పెడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా చట్నీ చేసి ఈ విధమైన చట్నీతో పెట్టండి, పిల్లలు మనస్ఫూర్తిగా ఇష్టంగా తింటారు. అది ఫ్రెండ్స్ Healthy Breakfast. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.